ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాం. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము 2వ అధ్యాయము, కీర్తన గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. ప్రియులారా, ఈ కీర్తన రెండవ కీర్తన మనకు ఏం తెలియచేస్తుందంటే, యేసుక్రీస్తు ప్రభువునకు లోబడుట ద్వారా, ఆయనకు విధేయత చూపించడం ద్వారా ఆశీర్వాదం కలుగుతుంది. ఆయన మీద తిరుగుబాటు చేస్తూ వచ్చినట్లయితే నాశనము కలుగుతుంది అనేటువంటిది ఈ కీర్తన యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, ఈ కీర్తనలో మరి మూడు మాటలు ఇక్కడ దేవుని గురించి, అనగా యేసు ప్రభు వారి గురించి మూడు మాటలు ఇక్కడ తెలియచేస్తూ వచ్చారు. ఒకటి, మూడో వచనంలో అభిషిక్తుడు అని రాయబడుతూ వచ్చింది. అభిషిక్తుడు, అభిషేకించబడినవాడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు. తర్వాత రెండవది నా రాజు. యేసు ప్రభువారు రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. కాబట్టి ఆయన రాజు. తర్వాత మూడవది 12వ వచనంలో కుమారుడు, మనుష్య కుమారుడుగా ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు. ఈ భూమి మీద మనుష్య కుమారునిగా పిలువబడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని గురించినటువంటి ప్రవచనాత్మకంగా రాయబడుతూ వచ్చినటువంటి మాటలే ఈ రెండవ కీర్తన. మరి కీర్తనాకారుడు దావీదు ఎంతగానో మరి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఎప్పుడో మరి 1000 సంవత్సరాల తర్వాత జరగబోయేటువంటి విషయాన్ని ఆయన ముందుగానే ప్రియులారా ప్రవచన మూలముగా ఆయన తెలియచేస్తూ వచ్చాడు. సరే ప్రియులారా, ఇక్కడ కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. ఈ మాట ఎవరికి చెప్తూ ఉన్నారు? దేవుడు ఎవరికి చెప్తూ ఉన్నాడు అంటే ఈ అధ్యాయంలో మరి అన్యజనులు అని రాయబడుతూ వచ్చింది. తర్వాత భూరాజులు అని చెప్పబడుతూ వచ్చింది మూడవ వచనంలో. అదే మూడవ వచనంలో ఏలికలు అంటే ఏలుబడి చేసేవారు అని చెప్పబడుతూ వచ్చింది. తర్వాత 10వ వచనంలో రాజులు, తర్వాత భూపతులు. వీళ్ళందరూ కూడా ప్రియులారా దేవునిని అనగా కుమారుణ్ణి ముద్దు పెట్టుకొని మీరంతా కూడా, లేకపోతే మీరు దేవునికి కోపం వస్తుంది, ఆయనకు కోపం వస్తుంది, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించిపోతారు. ఎందుకంటే ప్రియులారా, మరి ఈ భూరాజులు కానీ, అధిపతులు కానీ, మరి అన్యజనులు కానీ వీళ్ళందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారంటే మరి కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారికి మరి వ్యతిరేకముగా వాళ్ళు అల్లరి చేస్తూ ఉన్నారు. వారు అల్లరి చేస్తూ ఉన్నారు. ఆయనను గురించి వ్యర్థమైనటువంటి తలంపులు తలుచుకుంటూ ఉన్నారు. చూసారా, ఆయన యొక్క రాజరికాన్ని, ఆయన యొక్క ప్రభుత్వాన్ని ప్రజలు తృణీకరిస్తూ ఉన్నారు. ఆయన ఎలాంటి వాడు అనేది తెలియచేస్తూ ఉంది. ఆయన రాజు, సమస్తాన్ని పరిపాలించేటువంటి రాజు, రారాజు. కాబట్టి ఈ రారాజుకు ఏం చేయాలా? నమస్కారము చేసి సాగిలపడాల. ఈ రాజు యొక్క పరిపాలనకు లోబడాల, విధేయత చూపించాల, ఆయనకు సాగిలపడాల. అయితే ప్రియులారా, మరి ఏం చేస్తూ ఉన్నారు అంటే వీళ్ళందరూ భూరాజులు, ఏలికలు ఆయన మీద ఏకీభవించి ఆలోచన చేస్తూ ఉన్నారు, ఆయనకు నష్టము చేయాలని. చూసారా, ఆయనకు నష్టము చేయాలని మరి అనేకమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన మరి సిలువ వేయటానికి కూడా ప్రియులారా మరి అనేకులు ఆలోచన చేసి ఈయనకు సిలువ వేయాల్సిందే, మోసయుక్తముగా వాళ్ళందరూ కూడి వచ్చి మాట్లాడుకొని ఆయనకు సిలువ వేయాలని చెప్పి వారు సిలువ వేస్తూ వచ్చారు. కాబట్టి వ్యతిరేకముగా ప్రియులారా మరి ఆయన మీద తిరుగుబాటు చేస్తూ వచ్చారు. అంతేనా, ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచి ఆరోహణమైన తర్వాత ఆయన శిష్యులైనటువంటి వారు, దేవుని ఎరిగినటువంటి వారు ఆయన సువార్త ప్రకటిస్తూ ఉంటే ఆయన మీద తిరుగుబాటు చేస్తూ మరలా తన యొక్క దాసులను, ఆ దేవుని యొక్క దాసులను, సేవకులను వారిని పట్టుకొని కొట్టి మరి హింసించి అనేక మందిని చంపుతూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, వీళ్ళందరూ కూడా దేవుని మీద తిరుగుబాటు చేస్తూ వచ్చారు. తన కుమారులను ఆ విధంగా చేస్తూ వచ్చారంటే, తన యొక్క సేవకులను, దాసులను ఆ విధంగా చేస్తూ వచ్చారంటే దేవునికి చేసినట్లే కదా, దేవునికి చేసినట్లే కదా ప్రియులారా. చూసారా? కాబట్టి ఈ అన్యజనులు, భూరాజులు, అధికారులు వీళ్ళందరూ కూడా తిరుగుబాటు చేస్తూ వచ్చారు. ప్రియులారా, అంతేకాదు, ఈ ప్రస్తుత దినాలలో కూడా, ఈ ప్రస్తుత చివరి దినాలలో కూడా మరి సంఘాన్ని, దేవుని యొక్క సేవకులను, దేవుని యొక్క మరి సువార్తికులను, ఆయన పనివారిని ఎన్నో విధాలుగా దూషించి, ద్వేషించి అనేక మందిని చంపివేస్తూ ఉన్నారు, అనేక మందిని కొడుతూ ఉన్నారు, అనేక మందిని చెరసాలలో వేస్తూ ఉన్నారు, చిత్రవధ చేస్తూ ఉన్నారు, ప్రియులారా, ఆ దేవాది దేవునిని తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఆ దేవాది దేవుని మీద మరి తిరుగుబాటు చేస్తూ ఆయనను తృణీకరిస్తూ ఉన్నారు. అందుకనే ఆయన ఏమని చెప్తూ ఉన్నాడంటే, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపగిస్తాడు, ఆయన కోపగిస్తాడు. ఆయన ఒక దినం వస్తుంది ప్రియులారా. మరి ప్రకటన గ్రంథంలో చెప్పబడుతూ ఉన్నట్టు రాజులు, అధికారులు, మరి సామాన్యమైనటువంటి జనులు వీళ్ళందరూ కూడా అమ్మో గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మా మీదకు వస్తుంది, మమ్మలను మరి కప్పండి, మమ్మలను కప్పండి, మమ్మలను దాయండి అని మరి పర్వతాలతోనూ బండలతోనూ చెప్పి వాటి సందున దాగుకోవటానికి పరుగులెడతా ఉన్నారు. చూసారా ప్రియులారా? మరి ప్రకటన గ్రంథంలో గొర్రెపిల్ల యొక్క కుమారుని యొక్క ఉగ్రత వస్తూ ఉన్నది. ఉగ్రత చూపిస్తూ వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా పారిపోతూ ఉన్నారు. దాగుకోవటానికి వాళ్ళు పారిపోతూ ఉన్నారు, ప్రియులారా, ఈ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క క్షమాపణ ఈనాడు లోకంలో ఉన్నటువంటి ప్రజలు ఎంతోమంది తృణీకరిస్తూ ఉన్నారు, చులకన చేస్తూ ఉన్నారు, ఆయన యొక్క ప్రేమను ఎంతగానో నెట్టివేస్తూ ఉన్నారు. ప్రియులారా, కొద్ది కొద్ది కాలం అవుతుంది, కాలంగా కొన్ని దినాల తర్వాత ఆయన యూదా గోత్రపు సింహముగా ఈ భూమి మీదకు రాబోతున్నాడు.
ఆయన సమస్తాన్ని పరిపాలించేటువంటి దేవుడు. ఆయన మరి ఉగ్రత కలిగి ఆయన రాబోతున్నాడు. ఎవరు ఆ ఉగ్రతను భరించగలరండి? ఎవరు ఆ ఉగ్రతను మరి తట్టుకోగలుగుతారండి? అందుకని ప్రియులారా, ఆ ఉగ్రతను ఎవరు తట్టుకోలేరు కాబట్టే దేవుడు చెప్తున్నాడు, కుమారుని ముద్దు పెట్టుకోండి. కుమారుని ముద్దు పెట్టుకోవటము అంటే ముద్దు దేనికి గుర్తు? ఆయన యొక్క ప్రేమకు లోబడుతున్నట్లుగా, ఆయనను గౌరవిస్తూ ఉన్నట్లుగా, ఆయన అధికారానికి మరి గౌరవిస్తూ ఉన్నట్లుగా ప్రభు ప్రియులారా మరి సూచనగా ఉంటుంది. ప్రియులారా, మనం ఎవరమైనా కానీ, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ, ఏ కులానికో ఏ మతానికి చెందిన వారమో, ఏ వర్గానికో లేకపోతే ఏ పార్టీకి చెందిన వారమో తెలియదు, కానీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాడు. కుమారుని ముద్దు పెట్టుకోండి, కుమారుని ముద్దు పెట్టుకోండి. లేని ఎడల ఆయన కోపగిస్తాడు. లేని ఎడల అలాగ ముద్దు పెట్టుకోకపోతే, ఆయనకు లోబడకపోతే, ఆయనను ఆశ్రయించకపోతే, ముద్దు పెట్టుకోకపోతే ఆయన కోపగిస్తాడు, కోపగిస్తాడు. ప్రియులారా, ఈనాడు ఎన్నో దేశాలలోనే నాయకులు, దేశాన్ని పరిపాలించేటువంటి నాయకులే తన కుమారులైనటువంటి, తన సేవకులైనటువంటి ప్రజల మీద ఎన్నో రకాలైనటువంటి కుయుక్తి కలిగినటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. చూసారా, వాళ్ళను నశింపచేయాలని, దేవుని యొక్క వాక్యాన్ని మరి దాన్ని చింపివేయాలని, నాశనము చేయాలని అనేక రకాలుగా ప్రయాసపడుతున్నారు. దాన్ని చింపివేస్తున్నారు, కాల్చివేస్తూ ఉన్నారు, దానిని కనబడకుండా చేయాలని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చూసారా ప్రియులారా, లోకములో మరి ఆయా దేశాలలో ఉన్నటువంటి నాయకులు దేవునికి విరోధంగా ఎలాంటి భయంకరమైనటువంటి కార్యములు చేస్తున్నారు. దేవుడు పరలోకము నుండి సమస్తాన్ని చూస్తూ ఉన్నాడు. లోకంలో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి దుర్మార్గమైనటువంటి కార్యములు చేస్తున్నారు, దేవుని ప్రజలకు ఏ విధంగా నష్టాన్ని కలుగు చేస్తున్నారు, దేవుని యొక్క ప్రజలకు, ఆయన యొక్క సేవకులకు ఎలాంటి మరి నష్టాన్ని, అపాయాన్ని, ప్రమాదాలను గురి చేస్తూ ఉన్నారు. పరలోకమందున్నటువంటి దేవుడు సమస్తాన్ని చూస్తూ ఉన్నాడు. ఆయన ఎవరిని కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఎవరిని కూడా విడిచిపెట్టేవాడు కాదు. ప్రియులారా, అలాంటి పరిస్థితులు రాకమునిపే, అలాంటి పరిస్థితులు రాకమునిపే ముందుగానే దేవుడు తన ప్రేమను బట్టి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. రండి, కుమారుని ముద్దు పెట్టుకోండి, కుమారుని ముద్దు పెట్టుకోండి. ఆయన మీ కొరకు ఆ కలువరి శిలువలో ఎంతగానో క్రయము చెల్లించాడు. ఆయన కలువరి శిలువలో తన పరిశుద్ధమైనటువంటి రక్తమంతటిని ధారలుగా కార్చివేస్తూ వచ్చాడు. ఆయన చేతుల్లో కాళ్ళలో మేకులు కొట్టబడుతూ వచ్చినాయి. ఆయన వీపున కొరడా దెబ్బలు మరి కొడుతూ వచ్చారు. నీకోసమే, నీకోసమే ఆయన అంతగా క్రయము చెల్లించాడు. ప్రియులారా, ఓ ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, మరి ఆయన యొద్దకు వచ్చి ఆయనకు లోబడితే, ఆయనకు విధేయత చూపిస్తే నీవు ధన్యుడవు, నీవు ఆశీర్వాదం పొందుకోగలుగుతావు. ఆ పరలోకములో, ఆ నిత్యరాజ్యములో నీవు ఆశీర్వాదాన్ని, దీవెనను పొందుకోగలుగుతావు. లేదు, దేవుని యొక్క మంచితనాన్ని, ఆయన యొక్క ప్రేమను, ఆయన కలువరి శిలువలో చిందించినటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి ఆ రక్తమును నీవు తృణీకరిస్తే నీవు తప్పించుకోలేవు సుమా, నీవు తప్పించుకోలేవు. ఆయన యొక్క ఉగ్రత, ఆయన యొక్క కోపం నీ మీద పడుతుంది, పెళ్ళున దిగి వస్తుంది. కాబట్టి దేవునికి భయపడు, దేవునికి లోబడు, విధేయత చూపించు, ఆయన యొద్ద క్షమాపణ కోరు, ఆ రక్తమును కోరుకో. ఆయన నిన్ను కడిగి శుద్ధీకరిస్తాడు, నిన్ను పవిత్రపరుస్తాడు, తన కుమారుడుగా కుమార్తెగా ఆయన స్వీకరిస్తాడు. నీకు గొప్ప శాంతి, సమాధానం, నెమ్మది నీ హృదయంలో కలుగుతుంది, నీ హృదయంలో కలుగుతుంది. ప్రియులారా, ఆ విధముగా కుమారుని ముద్దు పెట్టుకోండి. లేని ఎడల ఆయన కోపగిస్తాడు. ఆయనను ఆశ్రయించితే చాలు, నీవు ధన్యుడుగా ధన్యురాలుగా చేయబడతావు. నీవు ధన్యుడు అవుతావు, నీవు ధన్యురాలు అవుతావు. కాబట్టి అలాంటి కృప, కుమారుని ముద్దు పెట్టుకునేటువంటి ఆ కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నా. అయా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, మరి నీ పరిశుద్ధమైన వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుతూ వచ్చినందుకు మీ స్తోత్రాలు. అయా, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపగిస్తాడని చెప్పారు. అవును తండ్రి, అవును తండ్రి, నాయన కుమారుని ముద్దు పెట్టుకోకపోతే ఒక దినం వస్తుంది, భయంకరమైనటువంటి దినం. ఆనాడు ఎవరు కూడా తప్పించుకోలేరు, ఎవరు కూడా తప్పించలేరు.
యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన, కనికరించి దయ చూపించండి. గడగడగడ వణుకుచు మీకు భయపడటానికి సహాయం చేయండి. ప్రజలలో ఆ విధంగా భయాన్ని కలుగచేయండి అయా. నీ బిడ్డలైనటువంటి వారిని, మీ సేవకులను ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో, ఎంతగా నలిపివేస్తున్నారో, ఎంతగా బాధ పెడుతున్నారో, ప్రమాదాలకు గురి చేస్తున్నారు. అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ ప్రజలను కాపాడండి, భద్రపరచండి నాయనా. వారి అక్కర కొలది, అవసరత కొలది నాయనా వారికి సహాయం చేయండి నాయనా. మీ వందనములు, స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నా దేవా. బిడలు నాయన మరి ఎవరైతే తండ్రి మరి సమస్యలలో, కష్టములు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి ప్రభా. వారికి మేలు చేయండి ప్రభా. మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. వారికి నాయన మరి ప్రతి విధమైనటువంటి నాయన సమస్యలన్నిటినీ విడిపించండి, విడుదల చేయండి. అప్పులు ప్రభా, అలాగే ఆర్థికపరమైన సమస్యలు వాటన్నిటి నుంచి వారిని విడిపించండి, విడుదల చేయండి ప్రభా. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. ఈ పగలంతా కాపాడి భద్రపరచండి. మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.